గ్రామ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి ముఖ్యంగా గ్రామ సిబ్బంది కింద నేను డిస్కషన్లో చెప్పేశాను. వాళ్ళ డబ్బులు లేదమ్మా, ఐదు నెలల నుంచి పడలేదమ్మా. నిన్నే నేను ఫోన్లో నిన్నే నేను మాట్లాడింది. ఎప్పుడు ఎప్పుడు పడ్డాయి? రాత్రి నిన్న ఏమైనా వేసారా? నిన్న ఏమైనా వేస్తే నాకు సంతోషం. నాకు నాకు నాకేముంది, వేస్తే సంతోషమే కదమ్మా, నేను మీ స్నేహితుడినే కదా. అన్నాను, అదే అన్నని పార్టీగా స్నేహితుడిని అంటున్నా, పార్టీగా అదేమి కాదు, అందరికీ వేయాల్సిందే. సో ఆ విధంగా అంటే ఇది ఇప్పుడు కాదు ఆ బాధ, ఇప్పుడు కాదు, మీరు తెచ్చిన బాధ అది కొనసాగుతుంది, మీ కాలం బాధే కొనసాగుతుంది. పాపం ఇప్పుడు వాళ్ళ మీద కాదు, అప్పుడు అప్పటి నుంచే ఉంది ఇది. ఏమి ఇవ్వలేదు అప్పుడు కూడా అదే, అసలు అప్పుడు వచ్చినాయే బాధలు, ఆ బాధల నుంచి వాళ్ళు బయటపడలేకపోతున్నారు. అది తర్వాత.